మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఆసక్తితోనే అన్ని విషయాలు నేర్చుకోగలమని Kavali Pathuru municipal high school head master GV Subbarao పేర్కొన్నారు. బుధవారం నాడు జరిగిన పాలిటెక్నిక్ ఓరియంటేషన్ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ ఇంజనీరింగ్ కళాశాలల అనుబంధంగా పాలిటెక్నిక్ కళాశాల ఉండడం వల్ల ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉంటాయని, విద్యార్థి ప్రథమ సంవత్సరం నుండి ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని చదువు కొనసాగించాలని సూచించారు.
మీరు మా కాలేజీలో చేర్పించినందుకు ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు, thanks. మీ ఎక్స్పెక్టేషన్స్కి ఏం తగ్గకుండా మీ పిల్లలకి చదువు చెప్పడంలో కానీ, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడంలో కానీ, వాళ్ళకి రిజల్ట్స్ ఇవ్వడంలో కానీ, ప్లేస్మెంట్స్ ఇప్పించడంలో కానీ ఎక్కడ మీ ఎక్స్పెక్టేషన్స్ కన్నా బెటర్గా చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము. మీకు ఎక్కడైనా కానీ మీకు కాలేజీ ఇచ్చే సర్వీసెస్ ఎక్కడ చిన్న పొరపాటునా కానీ మీరు డైరెక్ట్గా మాకు కానీ కరస్పాండెంట్ కానీ మీరు డైరెక్ట్గా కలవచ్చు. ఈ చదువు అనేది అంటే వీళ్ళకి మంచి ఫ్యాకల్టీని రిక్రూట్ చేసుకోవడం జరిగింది. అందరూ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీ. పిల్లలకి కావాల్సిందంతా క్లాసులో చెప్తారు, చదివిస్తారు, టెస్టులు కండక్ట్ చేస్తారు. ఓకే, ఫైనల్ ఎగ్జామ్స్లో ఇంటర్నల్గా వాళ్ళకి మంచి మార్కులు అరేంజ్ చేయడంలో కానీ, సో ఫైనల్ ఎగ్జామ్స్లో మంచి మార్కులు తెప్పించడంలో కానీ కాలేజ్ 80% బాధ్యత తీసుకుంటుంది. కానీ ఆ 20% బాధ్యత మీరు కూడా సపోజ్ స్టూడెంట్ ఇంటికాడ నుంచి వస్తే రోజుకి ఒక మినిమం 2 గంటలైనా కానీ ఇంట్లో చదివేటట్టు మీరు మీ యొక్క సూపర్విజన్ కూడా కావాలి. కొన్ని విషయాలు పిల్లలు మా మాట కన్నా మీ మాట ఎక్కువ వింటారు. స్టూడెంట్ చదువుతున్నాడా లేదా, రోజుకి అట్లీస్ట్ మినిమం ఒక 2 గంటలైనా కానీ చదివితే కానీ చదువు అనేది చదివితేనే వస్తుంది, వేరే మార్గాల్లో చదువు రాదు. స్టూడెంట్ అన్నట్టు కష్టపడాలి. ఓకే, మనం ఎంత కష్టపడితే మనకు అంత రిటర్న్స్ ఉంటాయి, మనకు అంత మంచిగా మంచి బెటర్ రిజల్ట్స్ వస్తాయి. సో ఈ ప్రాసెస్లో కాలేజీ 80% బాధ్యత తీసుకుంటుంది. ఆ 20% బాధ్యత పేరెంట్ కూడా. మీరు మేము కష్టపడితేనే మన స్టూడెంట్ని ఒక మంచి పొజిషన్లో ఉంచగలము. సో మీకు మాకు స్టూడెంట్ చదువు విషయంలో ఏ చిన్న విషయం తెలిసినా కానీ మీకు మేము చెప్పడం జరుగుతుంది. లేదా మీ వైపు నుంచి కూడా మీకు కాలేజీ ఇచ్చే సర్వీస్లో ఏ చిన్న తేడా వచ్చినా.
ఫేజ్లో ఎవరైతే స్టూడెంట్స్ అలాట్ అయ్యారో డిబిఎస్ పాలిటెక్నిక్ కాలేజీకి, వాళ్ళందరికీ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఇక్కడ నుంచి కంటిన్యూగా వాళ్ళకి క్లాసెస్ మంచి రోజు చూసుకొని రన్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. వాళ్ళతో పాటు పేరెంట్స్ కూడా ఈరోజు అటెండ్ అయ్యారు. ఇంకా రావాల్సిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు వాళ్ళు ఉంటారు కాబట్టి ముందు వచ్చిన వాళ్ళందరికీ కూడా మంచి టైం కాబట్టి ఈరోజు స్టార్ట్ చేయడం ఈ టైంలోపు జరుగుతుంది. ముందుగా మా ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు ఈ కాలేజీ చూజ్ చేసుకొని ఎంతో నమ్మకంతో వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుంది స్టూడెంట్స్ అని చూజ్ చేసుకున్న స్టూడెంట్స్ కావచ్చు, వాళ్ళ పేరెంట్స్కి కావచ్చు, మా కాలేజీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ 3 ఇయర్స్ కోర్సులో 10th తర్వాత ఇప్పటి వరకు 10th వరకు వాళ్ళైతే ఎంతైతే కష్టపడ్డారో, పేరెంట్స్గా వాళ్ళు ఎంత కష్టపడి వాళ్ళని చదివించారో, అదే వాళ్ళ మీద ఇంట్రెస్ట్ ఒక 3 ఇయర్స్ పాలిటెక్నిక్ కోర్సులో వాళ్ళ మీద చూపించగలిగితే మంచి ఫ్యూచర్తో ఇంటర్మీడియట్ చదివేదానికంటే కూడా 10th తర్వాత 2 ఇయర్స్ ఇంటర్మీడియట్ చదివేదానికంటే కూడా 3 ఇయర్స్ పాలిటెక్నిక్ ఎడ్యుకేషన్ని వాళ్ళు చూజ్ చేసుకుని ముందుకెళ్తే రాబోయే రోజుల్లో ఇంజనీరింగ్ చేసినా లేదు ఇంతవరకే వాళ్ళు వాళ్ళ పరిస్థితులు జాబ్ వైపు వెళ్ళాల్సి వచ్చి వెళ్ళిన మంచి జాబ్కి వెళ్ళే పరిస్థితులు డిప్లొమాకు ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి కూడా కొన్ని డిపార్ట్మెంట్స్ డిప్లొమా అని ఇంక్లూడ్ చేస్తున్నాయి జాబు ప్రొవైడ్ చేయడం కోసం. ముందుగా దీని మీద ఇంకా అవేర్నెస్ ఇంకా పెరగాల్సిన అవసరం ఉంది డిప్లొమా అనే ఎడ్యుకేషన్ గురించి. డిప్లొమా చేసిన తర్వాత ఇంజనీరింగ్ చేస్తే వాళ్ళకి మొత్తం డ్యూరేషన్ 10th తర్వాత 6 ఇయర్స్లో వాళ్ళు బీటెక్ కంప్లీట్ అవుతుంది. అదే ఇంజనీరింగ్ చేసిన 4 years BTech, 2 years intermediate, 6 years. అలాగే డిప్లొమా 3 ఇయర్స్ చేసి సెకండ్ ఇయర్ డైరెక్ట్గా ఇంజనీరింగ్కి వెళ్ళొచ్చు కాబట్టి అక్కడ 3 ఇయర్స్, మొత్తం 6 ఇయర్స్. కానీ వీళ్ళకు ఉన్నంత టెక్నికల్ స్కిల్స్ డైరెక్ట్గా ఇంజనీరింగ్ ఇంటర్మీడియట్ తర్వాత చేసిన వాళ్ళకంటే కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి వీళ్ళకి ఎక్కువ రేపు ఎంప్లాయ్మెంట్కి వెళ్ళినప్పుడు ఒక ఇంటర్వ్యూ ఫేస్ చేసినప్పుడు ఎక్కువ వీళ్ళని చూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మంచి జాబ్కి వీళ్ళు వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. టెక్నికల్గా చాలా స్ట్రాంగ్గా ఉంటారు కాబట్టి ఆ అవేర్నెస్ ఇంకా స్టూడెంట్స్లో కావచ్చు, పేరెంట్స్లో కావచ్చు ఇంకా పెరగాల్సిన అవసరం ఉంది. మా కాలేజీ తరఫున మేము ఇచ్చే అష్యూరెన్స్, ఎవరైతే ఇక్కడ డిప్లొమా జాయిన్ అవుతున్నారో, ఇప్పుడు జాయిన్ అయ్యారో వాళ్ళకి మంచి స్కిల్స్ నేర్పించి టెక్నికల్గానే కాదు, వాళ్ళకి రాబోయే రోజుల్లో రావాల్సిన ఏదైతే ప్రొవైడ్ చేయాల్సిన ఏదైతే స్కిల్స్ ఉంటాయో అన్నీ కూడా 3 ఇయర్స్ స్పాన్లో వాళ్ళకి ప్రొవైడ్ చేసి మంచి స్టూడెంట్గా ఫర్దర్ స్టడీస్కి కూడా వాళ్ళకి వెళ్ళేదానికి ఏవైతే అవకాశాలు ఉంటాయో అన్నిటి కూడా ఇక్కడే చూజ్ చేయించి వాళ్ళకి మంచి స్పిరిట్ తోటే బయటికి పంపించే విధంగా మేము ఖచ్చితంగా ఆ ప్రణాళిక ప్రకారం ముందుకెళ్తాము. యాజ్ ఏ పేరెంట్గా పేరెంట్స్ కూడా ఈ 3 ఇయర్స్ స్పాన్లో వాళ్ళు కాలేజీకి వస్తున్నారా లేదా, కాలేజీకి వచ్చినప్పుడే వాళ్ళకి కాలేజీ కానీ లెక్చర్స్ కానీ ప్రొవైడ్ చేస్తున్న ఎడ్యుకేషన్ వాళ్ళకి అందుతుంది తప్పితే వాళ్ళు అటెండెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం కాలేజీకి వెళ్ళి రోజు క్లాస్ అటెండ్ అయితే వాళ్ళు ఇస్తున్న ఎడ్యుకేషన్ని మనం తీసుకోగలం తప్పితే ఆ రావటం కాలేజీకి అనేది కాలేజీ ప్రిన్సిపల్గా కావచ్చు, లెక్చరర్గా కావచ్చు, వాళ్ళు ఎంత రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారో పేరెంట్లు కూడా రోజు కాలేజీకి వెళ్తున్నారా లేదా, వచ్చిన తర్వాత మా వాడు చదువుతున్నాడా లేదా, అప్పుడప్పుడు మీకు అవకాశం ఉన్నంత వరకు మంత్లీ వన్స్ అన్న కాలేజీకి వచ్చి మీ స్టూడెంట్ మీ బాబు కావచ్చు పాప కావచ్చు ఎలా చదువుతుంది, ఇంకేమన్నా ప్రొవైడ్ చేయాల్సిన ఏమన్నా మీకు.
ఫౌండర్ శ్రీ దామిశెట్టి శ్రీనివాసులు నాయుడు గారు, మాజీ మండల అధ్యక్షులు వారికి, కరస్పాండెంట్స్ సుధీర్ బాబు గారికి, మనం మల్లికార్జున గారు, డైరెక్టర్ మల్లికార్జున గారికి, ప్రిన్సిపల్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థుల యొక్క పేరెంట్స్కి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే విద్యార్థులకి నా ఆశీస్సులు. నిజంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది మాకు కూడా. నాకు నిన్ననే తెలిసింది ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజీ ఉన్నదనేది. ఒకటి గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది అది తెలుసు, డిబిఎస్ కాలేజీలో పాలిటెక్నిక్ పెట్టిన సంగతి వాస్తవంగా నిన్న తెలిసింది నాకు. నన్ను ఇక్కడ గెస్ట్గా పిలిచారు. పిలిచినందుకు కాలేజీ యాజమాన్యానికి, సార్ వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మా పాఠశాల తరఫున కానీ, కావల్లో ఉండేటువంటి మున్సిపల్ పాఠశాలలు అన్ని తరఫున కానీ మన డిబిఎస్ కాలేజ్ పాలిటెక్నిక్ కాలేజీ సంస్థకి మా అభినందనలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు నిజంగా మీరు ఇక్కడ చేరినందుకు, చూజ్ చేసుకొని చేరినందుకు చాలా సంతోషంగా ఉంది. మీరు నిజంగా అదృష్టవంతులు. ఎందుకంటే పాలిటెక్నిక్ గవర్నమెంట్ కాలేజీల్లో కేరు అంటే మనం చెప్పకూడదు కానీ కేర్ తక్కువ ఉంటుంది. వాళ్ళు అక్కడ మన ఇక్కడ కార్పొరేట్ కాలేజీలకి తేడా తెలుసు, గవర్నమెంట్కి చాలా తేడా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇండివిజువల్ కేర్ అనేది ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు కూడా నిశ్చింతగా మీరు ఇక్కడ చేర్చి హ్యాపీగా మీరు గుండెల మీద చేసుకుని నిద్రపోవచ్చు. మా పిల్లవాడిని పలానా కాలేజీలో చేర్చాము, ఇంకేం పర్వాలేదు అనేది ఒక ధీమా అనేది మీకు కలుగుతుంది అన్నమాట. కాబట్టి అలాంటి కాలేజీల్లో మన డిబిఎస్ కాలేజీ చాలా మంచి కాలేజీ, చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఇక్కడ పెట్టడం జరిగింది. మేము బయట చూస్తుంటాం కానీ ఇక్కడ చాలా బయట ఇంజనీరింగ్ కాలేజీలు చూసాం, కానీ ఎప్పుడు చూసినా స్టూడెంట్స్ బయట ఉంటుంటారు, అక్కడ రోడ్ల మీద ఆడ కనిపిస్తూ ఉంటారు అన్నమాట, అటు పోయేటప్పుడు ఇటు పోయేటప్పుడు. కానీ ఇటు వచ్చినప్పుడు చాలా పీస్ఫుల్, ఒక పిల్లవాడు కూడా కాలేజీ ఉందా లేదా అనేది కూడా అనిపిస్తుంది, అంత ఇక్కడ కాలేజీ ఉందా అనిపిస్తుంది అనమాట. అంత పీస్ఫుల్గా బయటికి ఒక్క స్టూడెంట్ కూడా కనిపించరు, లోపలే కాలేజీలో బాగా క్లాసులు జరగడం కానీ అన్నీ బాగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి పేరెంట్స్ కూడా చాలా నమ్మకంతో ఇక్కడ చేర్చినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. మా పాఠశాలలో కూడా ప్రతి సంవత్సరం ఒక 100కు తక్కువ కాకుండా 10th class పిల్లలు బయటికి పోతుంటారు. అలాగే వాళ్ళు ఇంటర్మీడియట్ చేరడం, పక్కనుండే శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ భాష్యం అలా ఇంటర్ చేరుతూ ఉంటారన్నమాట. మేము కూడా చెప్పి మీ పాఠశాల మీ కాలేజీలో చేర్పించడానికి మా వంతుగా మేము కూడా మా పిల్లలకి గైడ్ చేస్తామని చెప్తున్నాం సార్. అలాగే ఈరోజు టెక్నాలజీ పరంగా చూసినట్టయితే మనం భారతదేశంలో సాఫ్ట్వేర్ కంపెనీలు ఎన్నో వస్తున్నాయి ఫారిన్ నుంచి. దాని అన్నిటికీ మనకి ఈ సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ టెక్నాలజీ స్కిల్స్ అని అవసరం. కాబట్టి ఇప్పుడు ఉండేటువంటి విద్యల్లోకి డిగ్రీలు వీటికని చేరే.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకు సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.